ప్రపంచ పటంలోనే కొడంగల్ నియోజకవర్గాన్ని ఆదర్శంగా నిలబెట్టేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిరంతరం కృషి చేస్తున్నారని వికారాబాద్ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ సేర్ రాజేష్ రెడ్డి తెలిపారు. డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని BOMRASPET మండల కేంద్రంలోని పీఎం శ్రీ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయుడు ఎన్ హరిలాల్ ఆధ్వర్యంలో నిర్వహించిన గణతంత్ర వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని BOMRASPET మండల కేంద్రంలోని పీఎం శ్రీ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయుడు ఎన్ హరిలాల్ ఆధ్వర్యంలో నిర్వహించిన గణతంత్ర వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం రాష్ట్ర సభ్యులు గండేటి నరసింహగౌడ్తో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా చైర్మన్ మరియు రాష్ట్ర సభ్యులు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు విద్యాశాఖ మంత్రి అయిన రేవంత్ రెడ్డి నియోజకవర్గంలోని విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తుకై విద్యారంగానికి పెద్దపీట వేస్తూ హకీంపేటలో ఎడ్యుకేషన్ హబ్ ఏర్పాటు చేస్తారని వారు తెలిపారు. దీంతో నియోజకవర్గ విద్యార్థులు ఉన్నత చదువులకై ఇతర రాష్ట్రాలకు, ప్రాంతాలకు వెళ్లకుండా ఇక్కడనే మెడికల్, ఇంజనీరింగ్, అగ్రికల్చర్ తదితర విద్యా విభాగాలకు సంబంధించిన ఉన్నత విద్యా సంస్థలను ఏర్పాటు చేసి విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తుకు సీఎం తోడ్పాటును అందిస్తున్నారని వారు తెలిపారు. నియోజకవర్గంలోని ప్రతి పాఠశాలలో మౌలిక వసతులు కల్పించడంతో పాటు హరేరామ హరేకృష్ణ ఫౌండేషన్ సంస్థ ఆధ్వర్యంలో నాణ్యత, రుచి కలిగిన అల్పాహారం మరియు మధ్యాహ్న భోజన పథకాన్ని సైతం అమలు చేస్తున్నట్లు వారు పేర్కొన్నారు. అందుకోసం ప్రతి విద్యార్థి సీఎం ఆశయాల సాధనకై నియోజకవర్గాన్ని ప్రపంచ పటంలో ఆదర్శంగా నిలబెట్టేలా బాగా చదువుకుని ఉత్తీర్ణత సాధించి పాఠశాలకు గుర్తింపు తేవాలని, అందుకు ఉపాధ్యాయులు సైతం తమ వంతుగా విద్యార్థులను తీర్చిదిద్దాలని సూచించారు. ఈ వేడుకల్లో స్థానిక సర్పంచ్ కోవూరు వీరేశం, ఉప సర్పంచ్ ఉప్పరి నందిని నరేందర్, బీజేపీ మండలాధ్యక్షుడు జగదీష్ నగర్, గ్రామ పుర ప్రముఖులు బ్యాగర్ రాములు, కాసప్ప, రవిగౌడ్, ఉప్పరి నరేందర్, మొల్ల కరీం, బట్టల మైనుద్దీన్, ఉప్పరి అనిల్ సాగర్, హర్షద్ తదితరులు పాల్గొన్నారు.
పైన కూర్చున్న చాలా నిండుగా చాలా ఆనందంగా కనబడుతుంది. ఎందుకంటే గత రెండున్నర సంవత్సరాలు ఏ కార్యక్రమం చేసినప్పటికీ మా యొక్క వేదిక వెలవెలబోతుంది. మరి ఈ సంవత్సరం నిండుగా మన యొక్క గ్రామంలో సర్పంచ్, ఉప సర్పంచ్తో పాటు వార్డు మెంబర్లందరూ రావడం మాకు చాలా ఆనందకరమైన విషయం. అలాగే వేదిక పైన కూర్చున్న గ్రామ పెద్దలు, పార్టీ ప్రతినిధులు, శ్రేయోభిలాషులు, అలాగే ఈ కార్యక్రమాన్ని ముందు వైపు కూర్చున్న గ్రామ యువకులు, అలాగే ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న మా
ఎంజీ ఎన్ఆర్ఈజిఎస్ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు నరసింహగౌడ్ గారు మరియు ఉప సర్పంచ్ నందిని నరేందర్ గారు మరియు వేదికను అలంకరించిన అందరు పెద్దలకు, ఈ సమావేశానికి విచ్చేసిన BOMRASPET గ్రామస్తులకు, విద్యార్థిని విద్యార్థులకు, పత్రికా విలేకరులకు అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మన గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు, ముఖ్యమంత్రి వర్యులు, విద్యాశాఖ మంత్రివర్యులు అయిన మన గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు మన కొడంగల్ నియోజకవర్గంలోని అన్ని గ్రామాలలో, అన్ని పాఠశాలల్లో అన్ని రకాల మౌలిక వసతులను ఏర్పాటు చేయడంతో పాటు మన కొడంగల్ నియోజకవర్గాన్ని ప్రపంచ పటంలో ఒక ఆదర్శ నియోజకవర్గంగా నిలబెట్టడానికి ఏ విధమైన సదుపాయాలు ఉండాలనో అన్ని చేయాలని చెప్పి వారు అహర్నిశలు కృషి చేస్తున్నారు. దాంట్లో భాగంగానే ఇంతకుముందు అల్పాహారము, అన్ని ఇరవై ఎనిమిది వేల మంది కొడంగల్ నియోజకవర్గ విద్యార్థులకు ఉదయం అల్పాహారం అందించడం జరుగుతుంది. మరియు వచ్చే అకాడమిక్ సంవత్సరంలో జూన్ నుంచి అందరికీ మధ్యాహ్న భోజనం కూడా ఇక్కడ ప్రతి పాఠశాలల్లోనే ఇస్కాన్ సంస్థ వారి సహకారంతో అందించడం జరుగుతుంది. అదే కాకుండా అన్ని పాఠశాలల్లో కంప్యూటర్లు ఏర్పాటు చేయడము మరియు అన్ని రకాల బో- ఉత్తమమైన బోధన అందించడానికి అన్ని విధాల మన గౌరవ ముఖ్యమంత్రి గారు కృషి చేస్తున్నారు. దీనిలో భాగంగానే హకీంపేట లగచర్ల పారిశ్రామిక కారిడార్లో ఎడ్యుకేషన్ హబ్ను ఏర్పాటు చేసి అన్ని రకాల విద్యా సంస్థలను ఏడిసి సెంటర్ కానివ్వండి, మెడికల్ కాలేజ్ కానివ్వండి, వెటర్నరీ కాలేజ్ కానివ్వండి, అన్ని డిగ్రీ కాలేజ్, జూనియర్ కాలేజ్, అన్ని రకాల విద్యా సంస్థలను మన హకీంపేటలో నెలకొల్పి మన కొడంగల్ నియోజకవర్గాన్ని విద్యాపరంగా, వైద్యం పరంగా కూడా అన్ని విధాల అభివృద్ధి చేయడానికి వారు కృషి చేస్తున్నారు. అయితే ఇప్పుడు మనం మన బాధ్యత ఇక్కడ ఉన్న విద్యార్థులకు నేను మనవి చేసేది ఏంటంటే, ఇంతకుముందు పెద్దలు చెప్పిండ్రు, మీరు రిజల్ట్ మంచి రిజల్ట్ తీసుకురావాలని. ఇక్కడ ఈ పాఠశాలల్లో మంచి ఉత్తమమైన సేవా తత్పరత కలిసి కలిగిన ఉపాధ్యాయులు ఉన్నారు. వారు మీకు అన్ని విధాలుగా సహకారాన్ని అందిస్తారు. వారి సహకారాన్ని అందుకొని మీరు మంచి రిజల్ట్ తీసుకొచ్చి ఇప్పుడు ఇక్కడనే ఎక్కడనో హైదరాబాదు లేక మహబూబ్ నగర్, బెంగళూరు పోవాల్సిన అవసరం లేకుండా అన్ని కాలేజీలు మన ముఖ్యమంత్రి గారు హకీంపేటలోనే పెడుతున్నారు. కాబట్టి ఈ సదుపాయాలన్నింటినీ మొదటగా మన నియోజకవర్గ పిల్లలు, ముఖ్యంగా మన BOMRASPET మండల విద్యార్థిని విద్యార్థులు అందిపుచ్చుకొని మంచి పౌరులుగా తీర్ తీర్చి తీర్ తీర్చిదిద్దబడి మరియు ఉద్యోగాలు కూడా సంపాదించి మీ తల్లిదండ్రులకు కానీ ఈ ప్రాంతానికి కానీ గౌరవం తీసుకురా రావాలని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం.